నాలో మోహం రేగే దాహం దాచేదెప్పుడో పిలిచే కన్నుల్లో, ఓడే పందెం గెలిచే బంధం రెండు ఒకటే కలిసే జంటల్లో, మనిషి నీడగా మనసు తోడుగా మలచుకున్న బంధం, పెను తుఫానులే ఎదురు వచ్చిన చేరాలి తీరం. వారే వా ప్రేమ పావురం, వాలేదే ప్రణయ గోపురం. స్వప్న వేణువేదో సంగీతమాలపించే సుప్రభాత వేళ శుభమస్తు గాలి వీచే, జోడైన రెండు గుండెల ఏకతాళము, జోరైన యౌవనాలలో ప్రేమ గీతము, లేలేత పూల భాషలు కాలేవా చేతి.